Welcome to CLUETODAY news. విద్యార్థుల కోసం, రైతన్నల కోసం మన సొంత ఖర్చులతో రోడ్డుకు అడ్డంగా ఉన్న కంప చెట్లను తీయించిన చింతపల్లి వెంకటయ్య గౌడ్. మాడుగుల మండలం కలకొండ గ్రామంలో చింతపల్లి వెంకటయ్య గౌడ్ ఆధ్వర్యంలో కలకొండ గ్రామం నుంచి సెంట్రల్ గడ్డ తండా పోయే దారిలో రోడ్డుకు ఇరువైపులా దట్టంగా కంప చెట్లు పెరిగి రహదారికి అడ్డంగా ఉండటంతో స్కూల్కు వెళ్లే విద్యార్థులు, పొలాలకు వెళ్లే రైతన్నలకు, తండావాసులకు నానా ఇబ్బందులు అవుతుండటంతో ఈ విషయాన్ని తండావాసులు చింతపల్లి వెంకటయ్య గౌడ్ దృష్టికి తీసుకువెళ్లగా వెంటనే స్పందించిన ఆయన తన సొంత ఖర్చులతో జేసీబీను పెట్టి రోడ్డుకు ఇరువైపులా అడ్డంగా ఉన్న కంప చెట్లను జేసీబీలతో తొలగించడం జరిగింది. ఈ సందర్భంగా తండావాసులు, రైతన్నలు, విద్యార్థులు మాట్లాడుతూ సెంట్రల్ గడ్డ తండా వెళ్లే దారి ఇరువైపులా కంప చెట్లు విపరీతంగా పెరిగి పాములకు నిలయంగా మారిందని, ఈ విషయం కలకొండ గ్రామ దాత చింతపల్లి వెంకటయ్య గౌడ్ దృష్టికి తీసుకువెళ్లడం జరిగిందని, ఆయన వెంటనే స్పందించి 3 కిలోమీటర్ల పొడవు కంప చెట్లను జేసీబీలు పెట్టి తొలగించడం జరిగిందని ఆయనకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కలకొండ వాస్తవ్యులు, తండా వాస్తవ్యులు మా సముద్రాల వెంకటయ్య, చింతపల్లి మల్లేష్, బచ్చమోని మల్లేష్ యాదవ్, సుమన్ గౌడ్, చింతపల్లి నరసింహ, బచ్చమోని రాములు, డొంకి సాయిలు, రెడ్డిమోని వెంకటయ్య, నాయని సత్యనారాయణ, నాగేష్, గోరంట్ల లింగయ్య, శేఖర్, కురుమా వెంకటేష్, బక్యా నాయక్, శ్రీధర్ నాయక్, ఓసరాం గ్రామస్తులు పాల్గొనడం జరిగింది.